హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారము. సలాం వాలేకుమ్, సస్రియాకాల్. Welcome to Vijaya Cooking and Beauty channel. ఈ రోజైతే మీకు ఇన్స్టెంట్గా మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చిన ఇది ఇన్స్టెంట్ పికిల్ అన్నమాట. ఇన్స్టెంట్ పికిల్ అంటే మీకు ఇంట్లో కొన్ని టొమాటోస్ ఉన్నా కానీ ఇంట్లో ఏం కర్రీస్ లేనప్పుడు, వెజిటేబుల్స్ లేనప్పుడు మీరు ఇది వేడివేడి అన్నంలో తినొచ్చండి. ఏం వెజిటేబుల్స్తోని పని లేకుండా జస్ట్ టొమాటోస్ ఉంటే చాలు, మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చేసుకోవచ్చు. Once again welcome to Vijaya Cooking and Beauty channel. దీనికి ముందుగా అయితే ఫ్రెష్ టమాటోలు తీసుకొని నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక టవల్తోని డ్రై చేసుకోవాలి. అంటే తడి లేకుండా, వాటర్ తడి లేకుండా టొమాటోస్ని అంతా బాగా తుడుచుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ సైజులో కట్ చేసుకున్నా ఆ విధంగా టొమాటోస్ని కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టము, 1 కేజీ టొమాటోస్ పికిల్ పచ్చడి చేసుకుంటారా, 2 కేజెస్ చేసుకుంటారా, అది మీ ఇష్టము. ఇప్పుడు స్టవ్ మీద టొమాటోస్ని పెట్టి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలి, అంటే బాయిల్ చేసుకోవాలి టొమాటోస్ని. ఇప్పుడు టొమాటోస్ బాయిల్ అవుతున్నాయి కదా, ఆ టైంలో నేను తగినన్ని మెంతులు ఫ్రై చేసుకున్న డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందులో ఆయిల్ ఏం వేయొద్దు, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి మెంతులు. ఇప్పుడు ఆవాలు ఒక 2 చెంచాల ఆవాలు తీసుకుంటే, 2 స్పూన్స్ ఆవాలు తీసుకుంటే 1 స్పూన్ మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు కూడా సేమ్ మెంతుల్లాగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా చూడండి. ఇప్పుడు ఆవాలు కూడా మస్టర్డ్ కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని చల్లార్చుకోవాలి. సైడ్కి పెట్టుకొని ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాము టొమాటోస్ ఎలా ఉడికిపోయినాయి అని. చూడండి, టమాటోస్ ఇప్పుడు కొంచెము బాయిల్ అయినాయి కదా, అంటే ఉడికినాయి. ఇందులో వాటర్ అట్లాంటి ఏం వేయొద్దు అసలు, జస్ట్ టొమాటోస్నే ఉడికించుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ కొంచెం ఉడికిపోయినాయి కదా, ఇందులో నేను కొంచెమే సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే టొమాటోస్ ఉడకటం కోసము కొంచెం సాల్ట్ వేసిన. ఇంకా మీ టేస్ట్కు తగ్గట్టుగా, అంటే మీరు ఎంత పులుపు తింటారో దానికి తగ్గట్టుగా చింతపండు వేసుకోండి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు డైరెక్ట్ టొమాటోస్లో వేయొద్దు, టొమాటోస్ కొంచెం ఉడికిన తర్వాత చింతపండు వేయాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ టొమాటోస్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలండి, అంటే ఎగిరిపోవాలి.
చూడండి, టొమాటోస్ అంతా ఇప్పుడు చూడు దగ్గరకు వచ్చినాయి కదా, అంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా పోతుంది. నేను చూపించే విధంగా టొమాటోలు బాగా మెత్తగా ఉడకాలి. చూడండి, ఇప్పుడు టొమాటోస్ అంతా దగ్గరకు వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు మనము స్టవ్ మీద నుండి దింపి చల్లార్చుకోవాలి. అంటే కొంచెం చల్లగా కావాలి. చూడండి ఎట్లయింది, పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని సైడ్కి పెట్టుకొని ఆ టొమాటోస్ చల్లగా అయ్యేలోపు ఆవాలు మెంతులు కూడా చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము పౌడర్గా చేసుకోవాలి. ఆవాలు మెంతులు పౌడర్ చేసుకోవాలి. ఇంకా దీంట్లోకి తగినన్ని గార్లిక్ అంటే వెల్లుల్లి కూడా మనము పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ మొత్తం చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనము పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ ఇది టొమాటో పేస్ట్ మంచి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇది కూల్ అయిపోయింది పేస్ట్. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇది పేస్ట్ చేసేసిన. ఈ పేస్ట్ని కూడా మళ్ళీ ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మీరు బ్యాచ్ బ్యాచ్లుగా అంటే కొంచెం కొంచెము టొమాటో పేస్ట్ వేస్తూ మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం టొమాటోది వేస్తున్నా. వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో చూడండి మీ టేస్ట్కి తగ్గట్టుగా చిల్లీ పౌడరు, మీరు ఎంత స్పైసీగా తింటారో, ఎందుకంటే పికిల్స్ అంటేనే కొంచెం స్పైసీగా ఉండాలి. నేనైతే 2 స్పూన్స్ ఆఫ్ చిల్లీ పౌడర్ వేసిన, కారపొడి 1 స్పూను పెద్ద స్పూను సాల్ట్ వేసిన. ఇది రాక్ సాల్ట్ అండి, నేను మిక్సీ పట్టిన రాక్ సాల్ట్ కూడా. ఇప్పుడు అన్ని పేస్ట్ మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ తీసుకొని, పచ్చడికి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. అందులో ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఇంకా వెల్లుల్లి, గార్లిక్ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో రెడ్ చిల్లీ కూడా వేసిన, అంటే ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఆవాలు కూడా చిటపటలాడాలి, అప్పుడే ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసిన ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అస్సలు కలగొద్దండి, స్పూన్ కూడా డ్రైగా ఉండాలి, బౌల్ డ్రైగా ఉండాలి, వాటర్ ఉండొద్దు. ఇప్పుడు ఇది చూడండి గార్లిక్ పేస్ట్, నేను హాఫ్ గార్లిక్ పేస్టే ఇందులో వేస్తున్న ఆయిల్లో. గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి.
ఇంకా రిమైనింగ్ అంటే ఇంకా మిగిలిన కొంచెము గార్లిక్ పేస్ట్ సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ మాడనీయొద్దండి, మంచి చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత నేను పసుపు వేస్తున్న. వేడి వేడి దాంట్లో పసుపు వేయొద్దు, కొంచెం చల్లగా అయిన తర్వాత పసుపు వేయాలి. ఇప్పుడు ఇదంతా కూల్గా అయిపోయింది కదా. దీన్ని తీసుకెళ్ళి మనము మిక్సీ పట్టుకున్న చిల్లీ పౌడరు ఇంకా టొమాటో పేస్టు, సాల్ట్, ఇందులో మనం ఇప్పుడు ఆవాలు ఇంకా మెంతులు పౌడర్ పట్టుకున్నాం కదా, డ్రై రోస్ట్ చేసుకుని ఆ పౌడర్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మిగిలిన గార్లిక్ పేస్ట్ అంటే వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. కొంచెం మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవరు, టేస్ట్గా ఉంటుంది. మీరు ఈ పచ్చడి ఉప్మాతో కూడా, టిఫిన్స్తో కూడా తినొచ్చండి. దోశ, ఇడ్లీ, ఉప్మా, చపాతీ ఇట్లాంటి వాటితో కూడా మీరు ఇది తినొచ్చండి. పచ్చడి, టొమాటో పచ్చడి వేడి వేడి అన్నంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు నోరు రుచిగా లేనప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ ఇట్లాంటివి చేసుకొని మీరు నోటికి మంచిగా అనిపించేలాగా తినొచ్చు. ఇప్పుడైతే చూడండి, నేను మొత్తం ఇప్పుడు ఆయిల్లో ఇవన్నీ ఫ్రై చేసిన కదా, ఈ ఆయిల్ని ఇందులో కలుపుకోవాలి. హాట్ హాట్గా అస్సలు కలపొద్దు. మంచిగా కొంచెం కూల్ అయిన తర్వాత ఈ పచ్చడిలో ఈ ఆయిల్ ఇదంతా కలుపుకోండి. మీకు ఇది ఒక కనీసము 1 మంత్ 2 మంత్స్ అయినా ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా చిన్న బాటిల్లో వేసుకొని తినొచ్చు. మిగిలింది అంతా ఒక టైట్ ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇది సూపర్ యమ్మీగా కనిపిస్తుంది కదా. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్కున్న బెల్ ఐకాన్ని అలాగనే క్లిక్ చేయండి. I hope మీ అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, ఇంకా ఎంజాయ్ చేసుకోండి. Thank you for watching my video. See you in my next vlog. Be safe and take care. Bye bye.